నత్తి అనగా అసంకల్పిత పునరుక్తుల ద్వారా ప్రసంగ ప్రవాహానికి విఘాతం కలిగించే ప్రసంగ లోపం. దీనిలో శబ్దాలు, పదాంశాలు, పదాలు లేదా పదబంధాల యొక్క పొడిగింపు, అలాగే అసంకల్పిత నిశ్శబ్ద అంతరాయాలు లేదా నిరోధాలు ఉంటాయి. అందువల్ల నత్తి ఉన్న వ్యక్తి ధ్వనులను స్పష్టంగా పలకడం సాధ్యం కాదు. ఎవరైనా మాట్లాడేటప్పుడు మాటలు తడబడటం లేదా ముద్దముద్దగా మాట్లాడటం, కొన్ని అక్షరాలు సరిగా పలకలేకపోవడం జరుగుతుంటుంది. ఈ విధంగా తరచుగా జరుగుతున్నట్లయితే వారికి నత్తి ఉందని అర్థం. ప్రపంచ నత్తి నివారణ అవగాహన దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండున జరుపుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ ఇరవై రెండున International Fluency Association, International Stuttering Association, European League of Stuttering Association సంస్థలు సమావేశమై నత్తిపై ప్రజలకు అవగాహన కలిగించడం ద్వారా దానిని నివారించవచ్చని ఒక నిర్ధారణకు వచ్చాయి.